హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. నేను మీ మున్యా నాయక్. మీరు చూస్తున్నారు AMSA AGRITECH యూట్యూబ్ ఛానల్. నా ఛానల్ మొదటిగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజు భాగంగా ఇక్కడ అజ్మీర్ ఇక్కడ ఎర్రగుంట తండా బానోత్ హచ్చు నాయక్కి మనం ఏ వన్ కాటన్ అయితే ఇవ్వడం జరిగింది. ఏ వన్ కాటన్ కొట్టిన తర్వాత రిజల్ట్ ఎలా ఉంది, ఏ విధంగా ఉన్నది అనేది అని అడిగి తెలుసుకుందాము. ఇది రెండోసారి ఆయన కొట్టిన స్ప్రేయింగ్. ఫస్ట్ సారి అయితే మనకు తపోజు గోల్డ్ బ్లాక్ అయితే కొట్టడం జరిగింది. దాని తర్వాత ఇరవై రోజుల తర్వాత ఈ వర్షం పోయిన తర్వాత పదిహేను రోజులు మనం వర్షం కురిసింది. వర్షం కురిసిన తర్వాత మనకైతే ఏ వన్ కాటన్ అయితే రైతు మనకాడ తీసుకొని కొట్టడం జరిగింది. అది ఎలా పనిచేసింది, ఏ విధంగా పనిచేసింది అనేది అడిగి తెలుసుకుందాము. నమస్కారం అండి, ఎలా పనిచేసింది మందు?
నమస్కారం. మంచిగానే పనిచేసింది.
ఎక్సలెంట్. అంటే ఎలా ఎలా ఎక్సలెంట్ అంటున్నావు, ఎలా మంచిగా ఉంది అని అంటున్నావు?
కాపు గీపు మంచిగానే వస్తుంది. దోమ గీమ అంతా క్లియర్ అయింది.
మొత్తం క్లియర్ అయిపోయింది. ఇప్పుడు వచ్చిన పూత ఒకసారి చూపెట్టి, పూత అంతా ఈ మందు కొట్టిన తర్వాత వచ్చిన బాబతేనా? ఈ మొత్తం ఈ పూతంతా పైన పూత కనబడేదంతా.
ఇప్పుడు వచ్చింది.
ఓకే, ఒక చెట్టుకు సుమారుగా ఎన్ని కాయలు పడి ఉండొచ్చు?
నలభై యాభై
నలభై నలభై యాభై కాయలు ఒక చెట్టుకి పడి ఉండొచ్చు. ఓకే, దీని ద్వారా పోయిన దీని ద్వారా మనకు తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, జీడ ప్లస్ అదేంటి పిండి నల్లి ఇవన్నీ క్లియర్ అయిపోయిందా?
అన్నీ క్లియర్ అయిపోయింది.
ఓకే, ఒకసారి నేను నెంబర్ చెప్తారా? చెప్పండి.
Nine triple zero two nine double six three one.
Okay, రైతు నెంబర్ కూడా మనం మెన్షన్ చేయడం జరిగింది. అన్ని రకాలుగా మనకు ఇక్కడైతే చూసినట్లయితే చెట్టుకి యాభై నుంచి అరవై కాయలు, నలభై నుంచి యాభై అరవై కాయలు అయితే పడడం జరిగిందని ఆయన మాటల్లో మనం తెలుసుకున్నాము. ఇంకో ఇంకో విషయం ఏంటంటే ఆయన సెల్ నెంబర్ కూడా దీంట్లో సెల్ యూట్యూబ్లో మెన్షన్ చేయడం జరిగింది. ఆయన కూడా అడిగి తెలుసుకోవచ్చు. దీని ద్వారా మనకు తెల్లదోమ, పచ్చదోమ, పెనుబంక ప్లస్ పిండి నల్లి అన్ని కంప్లీట్ అయిపోయి పూత ఖాతా బాగా వస్తుంది. పూత కూడా బాగా విపరీతమైన పూత వస్తుంది. పూత కూడా రాలకుండా డ్రాప్ కాకుండా మనకైతే కనబడుతుంది. ఎక్కడైతే మనకి పూత డ్రాప్ అయినట్టు, పిందెలు రాలిపోయినట్టు ఎక్కడైతే కనబడతలేదు. ఓకే అండి, నా ఛానల్ మొదటిగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మార్గం సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్లో తెలపండి. నమస్తే.